సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు జిల్లాలో అసిస్టెంట్ కమిషనర్గా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శంకర్ బాలాజీ అవినీతి తారాస్థాయికి చేరిందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆయన చరిత్ర అంతా కూడా గత ఏడు సంవత్సరాల నుంచి ఏది తీసుకున్నా కూడా పెద్ద ఎత్తున అవినీతి. రాజంపేటలో రెండు ఎకరాల భూమి అమ్మి దాని మీద ఎండోమెంట్ ఆఫీస్ నుంచి కూడా ఆయనకు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి అది అదే ఒకటి. అట్లే కాదు, బ్రహ్మంగారి మఠంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి పాల్పడి ఉండి డబ్బులు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉండి డబ్బులు, అట్లే అర్ధ కేజీ బంగారు మాయం చేసినటువంటి వ్యక్తి శంకర్ బాలాజీ. ఆయన మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాడి చేయబోతే తప్పించుకొని తర్వాత దాన్ని అందరికీ మేనేజ్ చేసుకొని అని అణచివేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం అందరం గమనించాం. అదే కాదు, ఇప్పుడు నామాయణ ఆశ్రమం సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. బాత్రూములు పేరుతో పది బాత్రూములు కట్టి దాదాపు పద్దెనిమిదిన్నర లక్ష ఇరవై లక్షలు దానికి బిల్లు చేయడం, బయట గ్రౌండ్లో ఒక మూడు బాత్రూములు కట్టి దానికి కూడా మూడున్నర లక్ష నాలుగు లక్షలు వసూలు చేయడం. అదే కాదు, సిమెంట్ రోడ్డు దాదాపు అది నాలుగు లక్షలు ఐదు లక్షలు చేయదు సిమెంట్ రోడ్డు, దానికి ఇరవై ఐదు లక్షలు ఏకంగా బిల్లు పెట్టి సిమెంట్ రోడ్డు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇదే కాదు, ప్రతి నెల నామాయణ ఆశ్రమం నుంచి పది లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి, బాడీలు ఇవన్నీ కూడా. పది లక్షల్లో జీతాలు వచ్చేసి లక్షన్నర పోతే మిగతా ఎనిమిది లక్షలు మాయమవుతా ఉంది. దానికి నామాయణ ఆశ్రమం పేరును గోపాలస్వామిగా ఆలయంగా పేరు మార్చి ధూపానికి ఊదిబత్తులకు దానిలకు దీళ్ళకు అని చెప్పేసి పది లక్షలు ప్రతి నెల మాయం చేస్తున్న పరిస్థితి. ఈరోజు బ్యాంకులో చూస్తే ఒకటిన్నర కోటి బ్యాంకులు ఉంది. దాంట్లో డెబ్బై ఏడు లక్షలు కాలేజీల కాలేజీల అమౌంటే డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఉంది. అంటే ఏడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము నెలకు పదివేలు చెప్పాలంటే కోటి ఇరవై లక్షల రూపాయలు బాడీలు వస్తాయి. ఈ బాడీల డబ్బు అంతా కూడా దాదాపు పది కోట్లు అవుతుంది. ఈరోజు బ్యాంకులో ఆ డబ్బు లేదు, కేవలం డెబ్బై మూడు లక్షలు మాత్రమే ఉంది. మిగతా డెబ్బై ఏడు లక్షలు కాలేజీల ఫండు. అంటే ఆయన అవినీతి పెద్ద ఎత్తున తారస్థాయికి చేరింది. ఇదే కాదు, ఈరోజు తిరుపతిలో పెద్ద ఎత్తున ఒక ఇల్లు కడుతున్నాడు. దాదాపు పదహైదు కోట్ల రూపాయలతో స్థలం కొని ఇండ్లు ఈరోజు కట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఆయన జీతం ఎంత, ఆయన భార్య జీతం ఎంత, ఇద్దరు కలిసి లక్ష నలభై వేల రూపాయలు జీతం వస్తుంది. దాంట్లో పదహైదు కోట్లు పెట్టి ఇల్లు కడుతున్నా అంటే ఏ రకంగా అవినీతి చేస్తున్నాడో ఆలోచన చేయాలి పై అధికారులు. కాబట్టి వెంటనే వచ్చే కొత్త ప్రభుత్వం అతనిపై చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలా, లేని పక్షంలో సిపిఎం పార్టీగా ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కారు అలవెన్స్కు కారు బ్రహ్మంగారి గుడిలోని కారు వాడుకుంటా ఉన్నాడు. దానికి బిల్లులు వచ్చేసి ప్రొద్దుటూరు కడపలో పెట్టి దాదాపు పద్నాలుగు లక్షల రూపాయలు బిల్లులు వసూలు చేసేటువంటి పరిస్థితి మనం గమనించి దాన్ని కూడా చూస్తూ ఉన్నాము. అంటే ఎక్కడ చూసినా ఆయన అవినీతే. ఎందుకంటే నాయకులందరినీ కూడా కట్టేసుకొని నాయకులందరికీ కూడా డబ్బులు ఇచ్చుకుంటూ ఈయన అవినీతిని బయటికి రాకుండా ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. దీని మీద సిపిఎం పార్టీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి ముందుకు పోతామని, కాబట్టి వచ్చే ప్రభుత్వము ఈయన పైన సీరియస్గా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ ప్రెస్ మీట్లో సిపిఎం నాయకులు శేఖరు పాల్గొన్నారు.